2019వ సంవత్సరంలో మకర సంక్రాంతి, భోగి ఇంకా కనుమ పండుగలు ఏ రోజుల్లో జరుపుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మన పండుగలలో చాలా వరకు కూడా తిథిని బట్టి పండుగలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజున ఏ తిథి ఉంటే ఆ పండుగను జరుపుకుంటూ ఉంటాము. కానీ ఈ సంక్రాంతి పండుగ మాత్రం సూర్యరాశి యొక్క సంచారం కారణంగా మకర సంక్రాంతి పండుగ అనేది జరుగుతుంది. అంటే సూర్యగ్రహం రాశి సంచారం అనేది ప్రతి నెల ఒక్కో రాశిలోకి మారుతూ ఉంటుంది. మన సంవత్సరంలో ఉన్నటువంటి 12 నెలలలో కూడా సూర్యుడు ఒక్కో నెల ఒక్కో రాశిలో సంచరించుతూ ఉంటాడు. అయితే సూర్యరాశి ధనుస్సు నుంచి మకరంకి మారేటువంటి రోజున మనము సంక్రాంతి రోజుగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ 2019వ సంవత్సరంలో సూర్యుడు మకర రాశిలోకి సంచరించుతున్నటువంటి సమయం january 14 సోమవారం రోజున రాత్రి 7:16. అయితే సూర్యోదయ సమయంలో ఆ సంచారం లేదు, సూర్యాస్తమయ సమయంలో అవుతుంది. అయితే మంగళవారం రోజు ఉదయం సూర్యాస్తమయ సమయం నుంచి కూడా సూర్యరాశి మకరంలోనే ఉంటుంది కాబట్టి ఆ రోజుననే మనము సంక్రాంతిగా జరుపుకోవాలి. అయితే అంతకు ముందు రోజు వచ్చినటువంటి 14వ తేదీ రోజున మనము మకర సంక్రాంతిగా కాకుండా భోగి సంక్రాంతిగా జరుపుకోవాలి. january 15వ తేదీ మంగళవారం రోజున మాత్రమే మకర సంక్రాంతి పండుగగా జరుపుకోవాలి. బుధవారం రోజున కనుమ పండుగగా చేసుకోవాలి. అయితే ఈ రోజున ముఖ్యంగా మనము చేసేటువంటి ముఖ్యమైనటువంటి కార్యాలు ఇంకా తర్పణాలు అన్నీ కూడా january 15వ తేదీ మంగళవారం రోజున ఉదయం 6:36 నుంచి మధ్యాహ్నం 12:02 మధ్యలో ముగించుకోవడం మంచిది. ఒకవేళ ఈ లోపు ముగించుకోవడం మనకు వీలు కాకపోయినా కనీసం ఈ సమయం లోపుగానే మొదలు పెట్టడానికి ప్రారంభించండి. సంక్రాంతి పండుగ ఈ సంవత్సరం january 15వ తేదీ మంగళవారం రోజున వస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.